Yes yes.
ఇగో ఇగో నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు సాంగ్ మాత్రం.
కళ్ళల్లో కన్నీరే ఆగమంటే ఆగనందే నువ్వు.
Hero hero hero.
ఇది కథ కాదు జీవితం.
అమ్మాయి గురించి అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగా చేసింది.
ఈయన బాధపడుతుండు, మెల్లయ్య పక్కన.
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
Guys, welcome back to my channel Sravan Diamond Family. Thank you so much. చాలా మంచి కామెంట్లు పెడుతున్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్ కామెంట్ బాక్స్లో కానీ యూట్యూబ్లో కానీ సాంగ్ ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు వస్తుంది. మస్తు యాక్టింగ్ చేసిండు అసలు, మస్తు గంగునైతే మస్తు లవ్ చేస్తారు మీరు, చాలా మంచిగా చేసిండు.
మొత్తం నీ వల్లనే నా ట్రైనింగ్. యాక్టింగ్ నేను చాలా మంది దగ్గర నేర్చుకున్నాను. నాకు ఇప్పుడు అర్థమైంది ఎవరు ఎట్లా యాక్టింగ్ చేస్తారా, నేను ఎట్లా చేయాలా అని అట్లా చేసేసిన.
కరెక్టే కరెక్టే.
కరెక్టే మళ్ళీ
వీళ్ళిద్దరు యాక్టర్స్ ఫస్ట్.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్న.
అన్నా ఎప్పుడు రిలీజ్ చేస్తావా? నాకు దమ్ దమ్ అవుతుంది. నువ్వు
ఇగో గైస్, ఈ రోజే ఈ రోజు సిక్స్ ఫిఫ్టీన్ కి శ్రవణ్ డైమండ్ యూట్యూబ్ ఛానల్ వచ్చేస్తుంది. చాలా మంచిగా వచ్చింది సాంగ్ అయితే. అసలు ఇప్పుడు దాకా కష్టపడి ఇగో ఇగో ఎడిటింగ్ గంగుదే అవుతుంది. మీకు చూపిస్తా. ఇగో ఇగో hero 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 hero.
ఇది కథ కాదు జీవితం.
పైసలు ఇచ్చి అర్పించుకున్నట్టు.
అయితే గైస్ చాలా మంచి, నిజంగా చెప్తున్నా, గంగు చాలా మంచిగా చేసిండు. And more over Harish editing చాలా మంచిగా చేసిన హరీష్. అండ్
మోర్ ఓవర్ అంటే ఏమన్నా పాపం. ఆయన ఏమన్నాడు ఫస్ట్? మోర్ ఓవర్ అన్న, మోర్ ఓవర్ అన్న.
భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా.
మోర్ ఓవర్
మోర్ ఓవర్ హరీష్ అంటే నేనేమో అనుకున్నా.
అండ్ చాలా మంచిగా చేసిండు, టేకింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మోర్ ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నా.
హీరోయిన్ అయితే చాలా heroine heroine
And, మన సాయి కూడా చాలా సపోర్ట్ చేసిండు మనకి, మంచి మంచిగా చేసిండు. అండ్ ఇంకా చాలా చూస్తాం సాయిని కూడా. అండ్ అమ్మాయి గురించి అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగా చేసింది.
ఈయన బాధపడుతుండు, మెల్లయ్య పక్కన.
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
ఇద్దరు బాధపడుతున్నది.
మేము బాధపడుతుంది ఏంటంటే ఆమె ఇక్కడ లేదు ఎడిటింగ్ రూమ్
బేసికల్లీ పక్కన లేదు అని
ఆమె లేదని బాధపడుతున్నట్టు చూసినావా?
గుర్తుపట్టి
అన్న వర్ణించడం.
గైస్ ఒక ఒక కామెడీ జరిగిందిలే కానీ అయితే
చాలా బాగుంటుంది అది యాక్చువల్లీ. సో పాట రిలీజ్ చేస్తావా ఇదే కామెడీ చేస్తావా?
గైస్ చాలా చాలా మంచిగా చేసింది అమ్మాయి కూడా. అండ్ ఇక డైరెక్షన్ నేను, అండ్ మన మొత్తం ప్రొడక్షన్ వచ్చేసి Milan media. Ganganna song Ganganna song నీకు వెయిటింగా?
అన్న.
చూసినావా ప్రోమో ఎట్లుంది?
చూసినా అన్న, బాగుందన్న.
గంగన్న డబుల్ యాక్షన్ ఎట్లుంది?
పైసలు ఇచ్చేది తెప్పిస్తలేము కదా, అది కూడా చెప్పు.
ఏ
అచ్చా, బహుత్ అచ్చా, ఊరందరినీ బాగానే పోగేశావురా.
అరే చెప్పురా, పైసలు ఇచ్చి తెప్పిస్తారు.
ఈడు చూడు ఇప్పుడు ఈడు బయటపడుతుంది. గంగన్న డబుల్ యాక్షన్ ఎట్లుంది?
బాగానే ఉందన్న.
డబుల్ యాక్షన్ లేదన్నా, నువ్వు ఫస్ట్ ప్రోమో చూడరా నువ్వు.
ఓరా నువ్వు
ఇజ్జత్ పోయింది గంగుది.
దొరికిపోవడం, దీన్నే దొరికిపోవడం అంటారు.
మీరా ఇట్లా చేస్తావా భయ్?
పైసలు ఇచ్చి ప్రభావం చేయించుకుంటున్నా గంగు.
పైసలైనా ఇస్తారా భయ్? చెప్పు, చెప్పా నా పైసలు ఇస్తా చెప్పురా.
గైస్ చాలా మంచిగా వచ్చింది సాంగ్. సిక్స్ ఫిఫ్టీన్కి
మన హరీష్ అన్న అయితే మొత్తం సంపుడు చంపుతుండే ఎడిటింగ్. అసలు నేను ఇంత అందం ఎట్లున్నా నాకే అర్థమవుతుంది ఆ వీడియోలో. ఆడు కూడా నా అన్ననా చూడు, అది నేనా మా అన్న అర్థమవుతుంది.
ఒకసారి ఫుల్ స్క్రీన్ పెట్టు.
ఎంత తెలియదు వీడు గంగాడు.
ఇంత
అసలు ఏంది ఎవడు?
అరే అది అక్కడే ఆశ్చర్యపోతుండు నేనేనా అని.
అరే ఏందా నాకు ఇట్లా పెట్టినావు నన్ను? ఆగు, విరలేక పెట్టు, విరలేక పెట్టు.
ఆగు ఆగు.
అయ్యా మీకు తెలియదు, ఇలా శ్రవణ నీతి డైలాగులు ఒక పది చెప్పిండు, అవి కూడా వినుర్రి. రాసి పెట్టాయి. అలా శ్రవణ నీతి డైలాగులు వినిపించారా?
ఇప్పుడు వద్దులే అన్న, రేపు చూసుకోమని.
కథలు చేయకు, నీతి డైలాగులు కాదు, మంచిగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి.
అవి స్విచ్ లీక్స్ అయితే మళ్ళీ వదిలే.
మీకు మీకు ఒక సీన్ చూపిస్తా, అసలు ఎట్లా అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు ఆ scene.
D J D J remix.
ఆడనే ఆపు. Exactly exactly. Play play
Yes yes.
ఇగో ఇగో దగ్గర దగ్గర దగ్గర
దగ్గర.
జూమా
అది డూబు, అది డూబు
మెంటల్ మెంటల్ డూపు కాదు, ఇంకోటి చూపిస్తా. దా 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 దా
అనా
ఇంకోటి ఇంకోటి.
ఒకరు పోతే మన దగ్గర నాలుగు ఉన్నాయి స్టప్పులు.
ఇగో ఆసినాక అది డూబు. ఈయన ఈయన కౌలించుకుంటూ నీకు అర్థమైతే చెట్టు నాదేసుకుంటూ. అలా నిజం చెప్పాలా? అయ్యా అయ్యో ఎట్లా ఇది కథ.
Ready ready.
Ready ready. అది డూ
దా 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 దగ్గర దగ్గర
పెట్టకలు కొడతారా?
అది డూ అనొచ్చు మరి ఇంకేమంటారు?
దగ్గర దగ్గర
ఇది కూడా డూబే. నా షర్ట్ ఇచ్చిన
దగ్గర దగ్గర జూమ్ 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 జూమ్.
ఏదో జరుగుతుంది.
గాయ్స్ నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు సాంగ్ మాత్రం.
ఎవరున్నారే నాకు నా కన్నీళ్ళ సోపతి తప్ప ఏం.
చూసిన వాళ్ళందరికీ thank you so much. మనస్ఫూర్తిగా ఆనందించి మంచిగా ఎంటర్టైన్మెంట్ అవుతారని కోరుకుంటున్నా. నిజంగా చెప్తున్నా,
కానీ అదైతే డూప్ గాయ్స్.
నాకు లవర్ లేదు అనా,
అంత మంచిగా చూపించుతాడు, డూప్ అంటే ఏంది?
డూపు కాదు, రీటేక్ రీటేక్ రీటేక్
డూబేనా?
నాలుగు రీ
ఆ రీటేక్
దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే.
చేసిన నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు రీటేక్లు చేసిండు.
ఇప్పుడే మంచి చేసిరా అన్నారు.
తర్వాత తర్వాత సైడ్కి వచ్చి అన్న ఫస్ట్ షాటే మంచిగా వచ్చింది అన్న అంటుండు. ఇట్లుంటుంది గంగు పరిస్థితి.
అరే అన్నా అది చెప్పురా అని వత్తుతా ఇలా లవర్ ఆమె.
నన్ను నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు, నేను కాదు.
ఈయననే ఈయననే మొత్తం
ఆమె ఎవరు లవర్ కాదు, ఆమె ఒక ఆర్టిస్ట్ అట్లా అని చెప్పి శ్రవణ అన్న పరిచయం చాలా ఆగనా అడుగు చెప్పొద్దా అన్నా?
ఆర్టిస్ట్, చాలా చాలా మంచి. Jokes apart,
Jokes cards fraud, cards fraud. మీకు ఇంగ్లీష్ రాదు, వచ్చినట్టు మాట్లాడినారు. ఏమన్నారా
సాంగ్ చాలా మంచిగా వచ్చింది. ఒక్కొక్క లిరిక్ మీరు వింటే మస్తు ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ సాంగ్ పాడింది హనుమంత్ యాదవ్, మ్యూజిక్ వచ్చేసి Jayanth bro, and song direction ఇవన్నీ వచ్చేసి నేను కాన్సెప్ట్.
hero గురించి? Hero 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 అరే హీరో
అండ్ గంగ వచ్చేసి హీరో,
హీరోయిన్ వచ్చేసి వీళ్ళ ఫ్రెండ్,
ఇలా ఫ్రెండ్ హీరోయిన్ వచ్చేసి ఆయన కెమెరామెన్ ఫ్రెండ్ కూడా సైగలు చేస్తుడు, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అంటుడు.
ఆయన బాధపడుతుంది, వాళ్ళ ఫ్రెండ్ కూడా.
నా ఫ్రెండ్.
ఎస్, మా నా ఫ్రెండ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అట్లనే శ్రవణ్ డైమండ్ ఛానల్ని అండ్ గంగుని ఇప్పటివరకు ఎంకరేజ్ చేసినట్టు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
డిపాజిట్ చేయండి. సబ్స్క్రైబ్. అసలు యాంకర్ వాళ్ళ ఈ నిన్ను కాదనుకోని చెప్పి ఎవరైనా పిల్ల నిన్ను వదిలేసారు అనుకో, నా పార్టీను మంచిగా నువ్వు వేరే పిల్లని పటాయిస్తావు, రైట్?
మంచి కంటెంట్తో వస్తున్నాం.
ఎవరున్నారే నాకు నా కన్నీళ్ళ సోపతి తప్ప ఏం.